శ్రీమాత్రైన జయగురు నమ ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఏ రాశుల వారికి ప్రభుత్వ ఉద్యోగం అనుకూలంగా ఉంటుంది అలాగే ప్రభుత్వ ఉద్యోగం కాకుండా వారు చేసే ప్రయత్నాన్ని బట్టి ఒక పెద్ద జాతీయ అంతర్జాతీయ స్థాయిలో ఉన్నటువంటి సంస్థల్లో ఉద్యోగంలో ప్రవేశించడానికి కానీ ఉద్యోగంలో మార్పు కొరకు చేసే ప్రయత్నాలకి ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మన మే నెల నుంచి ముఖ్యమైనటువంటి గ్రహాల మార్పు కారణంగా ఏ రాశి వారికి ఏ ఏ ఫీల్డ్ ఏ ఏ పరిశ్రమలు ఏ ఏ సంస్థల్లో అనుకూలత ఉంటుంది అలాగే వారు ఉద్యోగం చేసుకుంటేనే మంచిదా లేదంటే వ్యాపారంలోకి మారితే ఇంకా ఇంప్రూవ్మెంట్ సాధించవచ్చా మరి కొందరైతే రెండు రకాలుగా చేసుకుంటే ఏ విధంగా ఉంటుంది అన్న విషయానికి ముఖ్యంగా ఎవరికైనా జీవితంలో వారి జీవితంలో పైకి రావాలంటే ఒకటి వారు ప్రయత్నం ఉండాలి అలాగే వారికి తగు విధమైన అర్హత వారికి ఏ స్థాయిలో ఆ స్థాయిని బట్టి మనం చేసుకుంటే ఆ ప్రయత్నం ముందుకు వెళ్తుంది తప్ప మన స్థాయిని మించి చేసే ప్రయత్నాలు కూడా చాలా వరకు అత్యాసకు వెళ్ళినట్టు అవుతుంటాయి కాబట్టి దాని వలన కూడా ఉపయోగం ఉండదు బట్ ఏదైనా మీ అర్హత మీ స్థాయిని బట్టి ప్రయత్నం చేసినప్పుడు దానికి గ్రహాల యొక్క సహకారం కూడా కొద్దిగా యాడై అది మీ యొక్క భవిష్యత్తుకి ముందుకు తీసుకెళ్ళడానికి అనుకూలత ఏర్పడుతూ ఉంటుంది అలాగే మనం ఏదన్నా ఒక వ్యాపారం చేయాలి అనుకున్నప్పుడు వరుసగా వస్తున్నటువంటి ఆ జాతకుడు యొక్క దశలు అంతర్దశలు ఈ గోచారంలో ఈ మధ్యలో ఏలనాడు శని అష్టమ శ్రేణి రాకుండా కంటిన్యూగా ఒక కనీసం ఒక పది సంవత్సరాలైన ఒక మంచి పీరియడ్ ఉంటే ఆ జాతకుడు ఆ ఫీల్డ్లో నిలదొక్కుని దాంట్లో ధనం నేము సంపాదించడానికి అనుకూలత ఉంటుంది మనం ఏదైనా ఒక వ్యాపారం కానీ ఒక వ్యవహారం కానీ ప్రారంభించినప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి టైం చూసుకోవడం జరుగుతుంటుంది అంటే ఒక ఆరు నెలల దాకా సంవత్సరం దాకా టైం బాగున్నది కాబట్టి ఈ ప్రారంభం అది బాగానే జరుగుతుంది ఆ సంవత్సరం ఆరు నెలలు దాటిన తర్వాత నెమ్మది నెమ్మదిగా మరి ఆ బ్యాటరీ స్టార్ట్ అయినప్పుడు మొత్తం క్లోజ్ అవ్వడం కూడా జరిగి చివరికి అప్పులు మిగిలే అవకాశం ఉంటుంది కాబట్టి సో ఏదైనా ఉద్యోగంలో ప్రవేశించడానికి రాబోయే దశలతో పెద్దగా అక్కలేదు ఫలితం అక్కలేదు రాబోయే దశ బాగున్నా బాగుపోయినా ఉద్యోగంలో ప్రవేశించాక అది ఉద్యోగంలో ఒడిదొడుకులు ఎదుర్కొన్నా అది కంటిన్యూగా జరుగుతూ జరుగుతుంటుంది అంటే ప్రభుత్వ ఉద్యోగం అయినప్పుడు మళ్ళీ ప్రైవేట్ ఉద్యోగం అయినా కాబట్టి కొంత ఆడుపోట్లు ఉంటాయి బట్ ఏదైనా ఉద్యోగంలో ప్రవేశించాలనుకున్న వాళ్ళకి రాబోయే పీడ అంతా బాగలేకపోయినా ఇప్పుడు ఉన్న పీడు బాగుంటే అతను ఉద్యోగంలో సక్సెస్ అవడానికి అవకాశం ఉంటుంది అదే వ్యాపారానికి అలా కాదు ఇప్పుడు పీడు బాగుండాలి రాబోయే పీడు బాగుండాలి ఆ తర్వాత రాబోయే పీడు బాగుంటేనే వ్యాపారపరంగా సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి ఇన్ని రకాలుగా ఆలోచించి అధిక మొత్తంలో పెట్టుబడి పెట్టేవాడు ఇవన్నీ ఆలోచించవలసి ఉంటుంది పెట్టుబడి లేకుండా ఏదో రియల్ ఎస్టేట్ లాడుతు ఏదో చేసుకుంటే దానికి పెద్దగా ఆలోచించక్కర్లేదు కేవలం కష్టపడితే చాలు అదృష్టం ఉంటే అదే కలిసి వస్తుంది స్వస్తి అంటే ఇది ఏంటి రక్షణ కుంభరాశి వారికి వృత్తిలో స్థిరపడాలంటే ఏ జాగ్రత్తలు తీసుకోవాలి ఏ మార్గంలో మీరు ప్రయాణిస్తే జీవితంలో తొందరగా స్థిరపడే అవకాశం ఉంటుంది అని పరిశీలించే ప్రయత్నం చేద్దాం మరి కుంభరాశి వారికి శని అధిపతి ఇది వాయుతత్వ రాశి ఇందులో మరే ఇతర గ్రహాలు ఉచ్చగాని నీచ కానీ పొందడం జరగదు ఇది సర్వ స్వతంత్రమైనటువంటి రాశి అయితే ఈ రాశికి రాహు కూడా అదుపది అవుతుంటాడు అంటే శని రాహు ఇద్దరు కలిసి సంయుక్తంగా ఈ రాశిని పరిపాలించడం జరుగుతూ ఉంటుంది అందుకనే వీళ్ళు వృత్తి వ్యవహారాల్లో చాలా అడ్వాన్స్గా ఉండడం జరుగుతూ ఉంటుంది రాహు అన్నది ఒక మాయ ఒక ముసుగు ఉన్నదాన్ని లేని దానిగా చూపించడం పది రూపాయలు కోటి రూపాయలుగా చూపించే శక్తి మాయాజాలం అంతా రాహు దగ్గర ఉంటుంది అందువల్ల ఈ రాశి వారికి ఎక్కువగా ప్రస్తుతం ఉన్నటువంటి సాఫ్ట్వేర్ రంగం అన్నది చాలా వరకు అది వీళ్ళ సృష్టి అన్నమాట ఈ కుంభరాశి కుంభలగ్నంలో జన్మించిన వారి యొక్క సృష్టి ఇప్పుడు ఈ కంప్యూటర్ ఈ సాఫ్ట్వేర్ అంతా కూడా ఎందుకంటే వీళ్ళు ఒక విధంగా కుంభరాశికి అధిపతి శని అవ్వటం వల్ల శని బాగా స్లో ప్లానెట్ బాగా బద్దకాన్ని కూడా కారణం అవుతుంటారు ఈ కారణం వల్ల ఏంటంటే వాళ్ళు సులువుగానే అన్నీ కూడా కూర్చున్న చోట పడుకున్న చోట చేయాలనే ప్రయత్నంలో ఈ క్యాలిక్యులేటర్లు ఈ కంప్యూటర్లు ఇవన్నీ కూడా వారి మేధస్సు నుంచి సులభంగా పని పూర్తి చేసుకోవాలి అలాగే మన దగ్గర ఒక కోటి రూపాయలు ఉంటే దాని వ్యాపారం అది చేయడానికి ఎవడైతే మార్కెట్లో బాగా వ్యాపారం చేస్తున్నాడో వాడికి పెట్టుబడి పెట్టడం నెల చక్కగా ఇంట్రస్ట్ తీసుకొని సేఫ్ సైడ్లో ఉండడం వాడి మీద నిరంతరం అబ్జర్వ్ చేస్తూ ఉంటారు ఏమాత్రం వాడు డౌన్ఫాల్ అవుతున్నాడు అన్నప్పుడు వీళ్ళ మనీ బ్యాక్ తీసుకోవడం ఇంకొకటి మీద వడ్డీకి వచ్చి వాడిని వృద్ధిలో చేయడం జరుగుతూ ఉంటారు అంటే వీళ్ళు జీవితంలో ఎవరు వృద్ధి చెందుతున్నారో ఏ రంగం బాగుందో అందులో ఇన్వెస్ట్ చేస్తూ ఉంటారు దాని ద్వారా ఆదాయాన్ని పొందుతూ ఉంటారు ఈ కారణం వల్ల ఏంటంటే ఎక్కువగా ఈ సాఫ్ట్వేర్ దానికి సంబంధించినటువంటి అంటే అది సాఫ్ట్వేర్ సృష్టికర్తలు కావచ్చు ఈ యాప్ తయారు చేయొచ్చు జాబ్ చేయొచ్చు ఇవన్నీ కూడా వేల సృష్టి అలాగే ప్రస్తుతం ఉన్నటువంటి ఈ ఈ జమాటో సిగ్వి లాంటి యాప్లు కూడా వేళ్ళ ఎక్కువగా ఉపయోగించుకుంటారు ఇది తయారు చేసిన కూడా వీళ్ళ ఎందుకు వీళ్ళకి డబ్బు ఉంటుంది బయటికి వెళ్ళి తెచ్చుకోవాలంటే పద్కొం అక్కడికి వెళ్ళి తినాలంటే అంత ఇష్టం టైం వేస్ట్ అనుకొని ఇంటికా ఆర్డర్ ఇచ్చుకునే మనస్తత్వంలో ఇవి కూడా వీళ్ళ యొక్క సృష్టి నుంచే అన్నమాట అందుకని వీళ్ళు బయట ప్రపంచానికి ఏంటంటే చాలా కామగా అసలు ఏం చేస్తున్నారో తెలియదు కానీ నెల రాబోతున్నకి వీళ్ళ యొక్క బ్యాంక్ అకౌంట్లో అలా ధనం వస్తూనే ఉంటుంది ఆ ధన పెరుగుతూనే ఉంటుంది అందువల్ల వీళ్ళు పెట్టుబడిదారులుగా ఏది బాగుందో అందులో ఇన్వెస్ట్మెంట్ చేయడం అన్నది వీళ్ళు ప్రధాన వృత్తిగా ఉంటుంది దాని తర్వాత ఏంటంటే సాఫ్ట్వేర్ ఒకటి దాని తర్వాత సినిమా ఇండస్ట్రీ రాహు కెమెరాకి రకరకాల పాత్రలు సృష్టించడానికి మారు వేషాలకి ఈ రాహువే కారణమవుతుంటాడు తులారాశి తర్వాత ఈ కుంభరాశి వారికి అంటే వీళ్ళు యాక్టర్లుగా అయితే ఉండరు కేవలం నిర్మాతలుగా ఉంటారంటే ఏ హీరో బాగున్నాడు ఏ నిర్మాత కన్నా ఏ డైరెక్టర్ బాగున్నాడు ఎవడైతే హిట్ పడుతున్నాడో దాంట్లో పెట్టుబడి పెట్టడం అది సెటిల్ అయిన తర్వాత తిరిగి ఈ డబ్బు వచ్చిన తర్వాత మళ్ళీ ఇంకొక సినిమాకి ఇన్వెస్ట్ చేయడం జరుగుతుంది ఎప్పుడు కూడా వీళ్ళు పెట్టుబడిదారు ఉంటారు సినిమా నిర్మాణ రంగంలో ఉండొచ్చు కానీ సేఫ్ సైడ్లోనే ఉంటారు అంటే ఎవడైతే లో ఉంటాడో వాడికి ఇన్వెస్ట్ చేసి అందులో బాగా సంపాదిస్తూ ఉంటాం ఇది ఒకటి దాని తర్వాత ఇప్పుడు మార్కెట్లో బాగా ఏమున్నాయి అంటే ఉద్యోగాలు పక్కన పెడితే ఎడ్యుకేషను హాస్పిటల్స్ రియల్ ఎస్టేట్ ఈ మూడిట్లో కూడా ఈ కుంభరాశి కొమ్మలంకిన వారు కంపల్సరిగా ఉంటారు ఈ మూడాంటికి ఒకదానికి ఒకదానికి లింక్అప్ అయి ఉంటాయి ఖచ్చితంగా వేయడం ధనాన్ని సంపాదిస్తూ ఉంటారు ఏదైతే బాగుందో అందులో మళ్ళా జంప్ అయిపోవడం జరుగుతుంది వీళ్ళకి ఎవరైతే ఉపయోగపడుతున్నారు వీళ్ళ దగ్గర ఎవరైతే బాగా పనిచేస్తున్నారో అన్నంతకాలం వీళ్ళ దగ్గర ఉంచుకుంటారు ఏమాత్రం ఇబ్బంది ఇబ్బందించడం నిర్మాణపడంగా వాడిని వర్క్ నుంచి తప్పించడం చేస్తూ ఉంటారు అంటే జీవిత ప్రథమంలో వీరు ఆ విధంగా నష్టపోయి ఉంటారు అన్నమాట ఇతరులకు సహాయం చేయడం వల్ల ఇతరుల దగ్గర వృత్తి చేసి బాగా దెబ్బ వల్ల ఇవన్నీ అనుభవంలోకి రావడం వల్ల కంపల్సరీగా వెళ్ళి చాలా స్ట్రిక్ట్గా వ్యవహరించి ఈ విధంగా పెట్టుబడిదారులుగా ఉంటారు వీళ్ళు చెప్పినటువంటి ఇండస్ట్రీస్ ఇవి బాగా రాణిస్తాయి అలాగే మరి విమానాలకు సంబంధించింది రాకెట్లకు సంబంధించింది కూడా బాగా రాణించే అవకాశం ఉంది ఉద్యోగపరంగా చూసుకున్నప్పుడు సాధారణంగా ఒక సాధారణ స్థాయి ఉద్యోగులు కానీ ఉండే అవకాశం ఉంది ప్రస్తుతం వృత్తిపరంగా ఎంత ప్రయత్నం చేసినా సరైనటువంటి వృత్తిలో మనం స్థిరపడలేకపోతున్నాం అనుకున్న వాళ్ళకి వారి యొక్క ప్రస్తుతం జరుగుతున్నటువంటి జాతకంలో దశ అంతర్దశలను బట్టి ఆధారపడి ఉంటుంది ఇప్పుడు మనం అనుకున్నది అంటే కేవలం కామన్గా గోచారీత్యా ఉన్నటువంటి ఫలితాలు తర్వాత సహజంగా ఏ రాశి వారికి ఎప్పుడు ఏది అనుకూలం అనుకున్నాం అయితే అన్నిటికీ ఒకే పరిహారం అన్నట్టుగా ఈ ఉద్యోగానికి అంటే ఒక క్రమశిక్షణ ఉద్యోగం అంటే భగవానుడు ఖచ్చితంగా టైంకి సూర్యోదయం అవుతుంది సూర్యాస్తం అవుతుంది ఎంత వర్షం వచ్చినా మాకు ఏజ్ వచ్చినా భగవానుడు ఆ టైం టు టైం తన పని చేసుకుంటూ వెళ్తూ ఉంటాడు అలాగే ఏదైనా గుర్తులో స్థిరపడకి ఒక క్రమశిక్షణగా ఒక ఉదయం మేకూజామనే లెంగ్స్ ఉండడం అలాగే సాయంకాలం సమయంలో నిద్ర ఇవన్నీ ఒక టైంలో పంచవాటిగా చేయాలి మీరు పొద్దున్న లేచారు ఐదున్నర ఓకే ఏదో పార్క్ వెళ్ళారు వాకింగ్ అరగంట టైం ఓకే టిఫిన్ నైన్ థర్టీ అంటే నైన్ థర్టీకి రోజు భోజనం వన్ థర్టీ టూ అనుకుంటే ఆ టైంలోనే భోజనం సాయంకాలం నాలుగు గంట టీ అంటే నాలుగు గంటలకే తాగాలి మళ్ళీ ఎందుకంటే ఈ ఈ టైం మెయింటైన్ చేయండి మీరు ఖాళీగా ఉండండి కానీ ఈ ప్రతి పని కూడా ఒక టైంకి పెర్ఫెక్ట్గా చేయడం వల్ల అలాగే మీరు ఎక్కడ ఉన్నారు మీ మదర్కి ఫోన్ చేయండి ప్రతిరోజు అదే టైంకి నెగసిన వెంటనే ఉదయం ఏడు గంటలకి అదే టైంకి మీరు ఫోన్ చేయండి ఆవిడ ఎదురు చూస్తూ ఉంటారు మీ పని కార్యక్రమం పూర్తి ఈ విధంగా ఒక టైం ప్రకారం సిస్టమేటిక్గా మీరు నిరుద్యోగంగా ఉన్న ఉద్యోగం ఉన్న ఈ టైం సెన్స్ పాటించడం వల్ల కంపల్సరిగా మీ యొక్క వృత్తి వ్యాపారాలు ఇంప్రూవ్మెంట్ అవుతూ ఉంటారు మీరు ఒక షాప్ పెట్టుకున్న కాలనీలో ఉన్నారు ఒక మంచి రానివ్వండి రానివ్వండి టైం మెయింటైన్ ఉదయం ఆరు గంటలకి షాప్ ఓపెన్ చేయమని బోర్డర్ రాయండి ఆరు గంటల నుంచి సాయంకాలం ఆరు గంటల దాకా ఉంటుంది ఎంత ఇబ్బంది వచ్చినా ఒక రూపాయి అమ్మకపోయినా ఉదయం ఆరు నుంచి సాయంకాలం దాకా ఓపెన్ అయి ఉంటే నెమ్మది నెమ్మది నెమ్మదిగా మీ కస్టమర్స్ పెరుగుతారు సమయంగా ఆ టైంకి వచ్చి తీసుకెళ్ళడం కూడా జరుగుతూ ఉంటుంది అదే ఒకరోజు పది గంటలకి ఒకరోజు సాయంకాలం నాలుగు గంటలకు క్లోజ్ చేయడం వర్షం వచ్చిందని క్లో సెలవుయడం ఈ విధంగా చేయడం వల్ల మీ కస్టమర్ గీతాకాలం అడు ఎక్కడో అప్పుడు బయట నుంచి కొనుక్కొని మీరు ఉంటారో ఉంటారో తెలియదు కాబట్టి వాడు ముందు ఏర్పాటుకొని రావడం జరుగుతుంటుంది కాబట్టి వ్యాపారం అయినా ఉద్యోగం అయినా క్రమశిక్షణ టైం టైం మెయింటైన్ చేయండి ఇదే దైవారాధన లాంటిది అంటే వర్క్ ఈజ్ వర్షిక్ డ్యూటీ ఇస్ గాడ్ అన్నట్టుగా మీరు ప్రవర్తిస్తే హండ్రెడ్ పర్సెంట్ అయినా వ్యాపారం అయినా సక్సెస్ అవుతారు దాంతోపాటు ఏంటంటే ప్రతిరోజు సూర్య సూర్యభగవాన్ ఆరాధన అంటే అతనే క్రమశిక్షణకు కారణం అవుతుంటాడు ధనాన్ని ఇచ్చేది కూడా భగవానే కాబట్టి ఈ విధంగా మీరు సూర్య సూర్యభగవాన్ని పూజించుకోవడం ఆదివారం నియమంగా ఉండడం చేయడం వల్ల కంపల్సరిగా మీరు ఏ వృత్తిలో ఉన్నారో రాణిస్తారో అయితే కొద్దిపాటి మాన్యువల్ రెమెడీ అనుకోండి మామూలుగా ఈ జంతువులకి అది ఆవు కావచ్చు బుర్రాన్ని కావచ్చు కిల్లి కావచ్చు చెరువులో చేపలు కావచ్చు ఈ జీవులకి ఆహారాన్ని అందించడం కూడా మీకు చాలా వరకు ఈ వృత్తిలో అభివృద్ధికి సహకరించే అవకాశం ఉంటుంది ఈ విధంగా చిన్న చిన్న రెమెడీస్ ఎక్కువగా ఈ డ్రై ఫ్రూట్స్ ఉంటాయి కదా ఎండు ద్రాక్ష ఎండు ఖర్జూరం లాంటివి ఏదో ఒక మీకు అనుకూలమైన రోజు ఎక్కడ ఉన్నటువంటి మరి సాధువులు లాంటి వాళ్ళకి ఈ డ్రై ఫ్రూట్స్ పంచి పెట్టడం వల్ల చిన్న చిన్న వృత్తిపరమైనటువంటి చికాకులు అంటే ఏదన్నా ప్రతిదానికి ఒక రెమెడీ ఒక సమస్య ఉంటుంది అయితే మనం ఆ ప్రయత్నం చేస్తూ ఈ పరిహారాలను కూడా చేసుకోవడం వల్ల మరి భగవంతుడి యొక్క అనుగ్రహంతో ఉపాధిలో స్థిరత్వం వచ్చే అవకాశం ఉంటుంది స్వస్తి